ఒక షార్ట్ చేద్దామనా?
ఏం షాట్ రా, ఏం షాటు?
దీని మీద ఒక షార్ట్ చేద్దామనా? అవును. అల్లుడు అల్లుడు, చాలా రోజులు నిన్ను ఒక ప్రశ్న అడగాలనుకుంటాను.
అడుక్కమ్మావా.
ఎవరన్నా ఆస్తులు పెంచుకుంటారు, లేదంటే అప్పులు పెంచుకుంటారు. నువ్వేంటి అల్లుడు ఈ విధంగా పొట్ట పెంచుకుంటున్నావా? అల్లుడు అల్లుడు, ఇది తొంగోటేనా? యూట్యూబ్లో వీడియో చేసి నాలుగు నాలుగు రూపాయలు సంపాదించేది ఏమన్నా ఉందా? అత్తగారిని రాళ్ళు నెక్లెస్ చేపిస్తాను, నాలుగు ఉంగరాలు చేపిస్తాను, అత్తగారికి వడ్డానం చేపిస్తాను, ఏ ఇవన్నీ?
యూట్యూబ్లో ఎంత చేసినా నా వీడియోస్కి లైక్స్ కొట్టడం లేదు, కామెంట్స్ రావడం లేదు, వ్యూస్ రావట్లేదు, ఏమీ రావట్లేదు. ఏదో ఏడు దాకా చించుకొని ఏడు దాకా చీరలు కట్టుకొని అలాంటి వాళ్ళకి మాత్రం లైక్స్ కామెంట్స్ ఫేమస్ చేస్తున్నారు. నన్ను ఎవరు చేస్తున్నారు మామ ఫేమస్?
కర్మ కర్మ.
సంధ్య,
ఏంటి పొద్దున సంధ్య సంధ్య అని పిలుస్తానే ఉంటావు, ఏం పనిలేదా? ఏమండి, నేను మార్కెట్కి వెళ్తున్నాను కానీ మా ఫ్రెండ్ వాణిని తొందరగా రమ్మని చెప్పండి.
హలో, ఆ వాణి, సంధ్య మార్కెట్కి వెళ్ళిపోతుంది, నేను ఒక్కడనే ఉన్నాను ఇంటికి, వచ్చేస్తావా?
ఏంటంటే ఎక్కుతున్నారు?
ఎలికి మందు పెడదామని చూస్తున్నాను, ఇక్కడ ఎలికి దూరింది, ఏడు పెడితే బాగుంటుందని చూస్తున్నాను.
బయటికి వెళ్దామా?
ఈ చెయ్యి ఈ కాలు ఇటు పెట్టుకొని నేను ఏడ బయటకు వచ్చేది మామా?
ఎండలకి చల్లగా ఒక బీడేద్దాం ఉన్నానబ్బా.
రామా తొందరగా రామామా.
అమ్మా బడా అమ్మా, ధర్మం చేయండి
ధర్మం చేయండి అమ్మా.
ఏ బిగ్గెట్స్, మీరెందుకు ఇక్కడ అడుక్కుంటారు?
అమ్మా.
నాతో వచ్చి నేను మీకు మంచి జాబ్లు ఇప్పిస్తా, వస్తారా?
అలాగే అమ్మగారు.
వస్తామమ్మా.
అందరూ మాట్లాడుకునే దానికి మీకు ఇద్దరికి చిన్న ఫోన్లు చీర కూడా తీసిస్తాను, ఓకేనా?
ఇదిగోమ్మా, మాకుందమ్మా ఐఫోన్.
నీకయ్యా?
నాకు నాకు కూడా ఉంది మేడం, ఐఫోన్ ఉంది.
నాకేమో హై ఫోన్లు ఉన్నాయి, నాకేమో ఈ పగిలిపోయిన ఫోన్. ఉండడానికి ఒక రూమ్ అయితే ఇప్పిస్తా నేను.
మాకు రెండు వందల బిల్డింగ్ ఉంది మేడం.
నాకు డూప్లీ హౌస్ ఉంది మేడం బంజారా హిల్స్ లో.
ఆటో మాట్లాడతాను నేను.
నాకు బెంచ్ కారు ఉంది మేడం.
నాకు కారు ఉంది మేడం.
ఇప్పుడు నాకు ఒక క్లారిటీ వచ్చేసింది. ఆ పదండి,
ధర్మం చేయండి అమ్మా, ధర్మం చేయండి అమ్మా.
ధర్మం చేయండి అయ్యా, ధర్మం చేయండి. హలో రే, ఆ ఫ్లాట్ ఓకే చేయండి, పది లక్షలు పది రోజుల్లో కట్టేద్దాం.
హే, ఎవరా నువ్వు?
రౌడీ, ఆకు రౌడీ
అదేంటంటే తౌడుకుంటున్నావు, నీ మేనరిజం అది?
కాదు, జల పుట్టింది గీరుకున్నా.
అవునరా.
ఇదే నీ మేనేజ్వా?
కాదురా, గ్యాస్ ప్రాబ్లం రా.